Welcome to my channel. Pedana పట్నంలోని 2-3 వార్డులోని ప్రజలు ఒక దశాబ్ద కాలంగా ఎదుర్కొంటున్న సమస్య 594/1. ఈ సమస్య ఏంటంటే, ఒక అధికారి చేసిన తప్పు వల్ల ఈ 2-3 వార్డు ప్రజల్లో ఒక దాదాపు 10 సంవత్సరాల మట్టి కూడా భూములు అనేవి రిజిస్ట్రేషన్లు అవ్వక, తనఖాలు పెట్టుకుందామంటే బ్యాంకులో చెల్లక, అమ్ముకుందామంటే రిజిస్ట్రేషన్లు అవ్వక దాదాపు ఒక 10 సంవత్సరాల మట్టి ఆ వార్డులోని ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్య పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ గారి దగ్గరికి తీసుకెళ్ళగానే ఆయన చొరవతో ఇప్పుడు ఒక దాదాపు ఒక 10 రోజుల్లోని ఈ సమస్యకు పరిష్కారం అవుతుందని చెప్పేసి పట్టణ టీడీపీ నాయకులు బొడ్డు వేణుగోపాలరావు గారు తెలిపారు.
మన ప్రాంతంలో పడమటి వీధి, గుడివీధి ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ జరగట్లేదు. ఏదైనా ఇల్లు నిర్మాణం చేసుకోవాలంటే చేసుకోలేనటువంటి పరిస్థితి. ఈ సమస్యని కూడా పరిష్కారం చేయండి అనేటువంటి విషయంగా ఇటు నాగరాజు గారు కానీ అగస్త్య గారు కానీ చెప్పడం జరిగింది.
అదే కాదండి, ముఖ్యంగా అందరూ కూడా అడిగేది అదేనండి. మాకు ఇక్కడ రిజిస్ట్రేషన్స్ ఆగిపోయి చాలా ఇబ్బంది పడుతున్నాం.
మీరు పడుతున్నటువంటి ఆవేదన, ఇక్కడున్నటువంటి సమస్య అన్నీ కూడా శాసనసభ్యుల వారికి తెలుసు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, శాసనసభ్యుల వారి ఇల్లు కూడా మీరు అనుకుంటున్నటువంటి సమస్యల్లోనే ఉంది. తెలుసా? అంటే మీలో ఒకరిగా వారు ఉన్నారు, మీ సమస్యని దగ్గరగా ఉండి చూస్తున్నారు. నిజంగా చాలా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎవరో ఒక అధికారి చేసినటువంటి చిన్న సాంకేతిక లోపం మూలంగా ఏదైనా ఇంటి అవసరాలకి, ఏదైనా పిల్ల పెళ్లికి, లేదంటే ఏదైనా పిల్లోడు చదువు కోసం అని చెప్పి నాలుగు డబ్బులు తెచ్చుకుందాము అనేటువంటి పరిస్థితుల్లో మనం ఎక్కడైనా తనఖా పెట్టి ఎవరిదైనా మన యజమాని దగ్గర, షౌకారు దగ్గర తెచ్చుకుందామంటే అవకాశం లేనటువంటి పరిస్థితి బాబు. అదేవిధంగా మనం ఇల్లు కట్టుకుందామంటే మున్సిపాలిటీలో ప్లాన్ రానటువంటి పరిస్థితి. పోనీ ప్లాన్ లేకుండా కట్టుకునే వసులుబాటు ఇక్కడ ఉంది, ఒక ఆయన అవకాశం ఇస్తాడు, అయితే బ్యాంకు లోన్ రాదు.
ఇలా అనేకమైనటువంటి సమస్యలు, దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యలు మనల్ని వెంటాడుతున్నాయి. మీ యొక్క సమస్య మా దృష్టిలో ఉన్నది. ఇటువంటి సమస్యలన్నీ కూడా రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి 5 రకాల భూ సమస్యల్ని పరిష్కారం చేయడానికి కేబినెట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని సారాంశం నడుస్తూ ఉంది. ఇంకా కొంత కార్యక్రమం ఉంది. మనందరికీ కూడా శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో నాకు ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉంది, ఈ సమస్యని మనం పరిష్కరించుకోగలమనేటువంటి ఒక నమ్మకం అనేది నాకు కలిగింది అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నా. మనకి ఒక ఆందోళన కూడా ఉంది పెదబాబు, ఒక ఆందోళన కూడా ఉంది. ఇటీవల కాలంలో కొన్ని వాట్సాప్ల్లో మనం చూసాం, అగస్త్యేశ్వర స్వామి వారి యొక్క భూమి అన్యాక్రాంతం అయిపోతుంది, అధికారులు మా భూమి కాదని చెప్తూ వాట్సాప్లు పెట్టినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. అది చూసినప్పుడు ఆందోళన కలిగినటువంటి పరిస్థితి ఉంది. ఆందోళన దేనికి అంటే అగస్త్యేశ్వర స్వామి భూమి పోతుందనేది నేను అనుకోవట్లా. ఈ సమస్య పరిష్కారం అవుతుందన్నప్పుడు దీన్ని పక్కదావలోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం ఏదైతే ఉన్నదో దానికి సంబంధించినటువంటి ఆందోళన అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నా. ఎందుకనంటే సున్నితమైనటువంటి విషయాలు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా అగస్త్యేశ్వరుని పట్ల, మన అమ్మవారి పట్ల అచంచలమైనటువంటి భక్తి విశ్వాసంతో ఉన్నటువంటి వాళ్ళం. కొంతకాలం పూర్వకాలం ఇటువంటి సమస్య లేదు. మధ్యలో వచ్చినటువంటి సమస్య మధ్యలో పరిష్కారం అవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే దీన్ని మంటరాగేసి సెగకాగి దాంట్లో హీరోయిజం చూపించాలనేటువంటి ప్రయత్నాలు కూడా మనం అందరం కూడా ఆలోచించాలి. అవసరమైతే సంఘటితం కావాలి అనేటువంటి విషయాన్ని కూడా మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే లోపం జరిగితే దాన్ని ఎదిరించడం వేరు, లోపం లేనప్పటికీ అన్యాక్రాంతం అయిపోయింది. ఎవరు తీసుకున్నారు? ఎవరు తీసుకోలే, ఎవరిదానికే ఉంది. ఆ ఎవరిదానికి ఉన్నటువంటి హక్కు ఇస్తే చాలు అనేటువంటి బాధతో వినయంతో అడుగుతా ఉన్నారు ప్రభుత్వాన్ని. ప్రభుత్వం దృష్టికి సమస్య వెళ్ళింది, అది పరిష్కార దిశలో జరుగుతూ ఉంది. మరి ఇంకా కొన్ని విషయాలు సమస్య వచ్చినప్పుడు మాట్లాడుకుందాం. కానీ మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది దీన్ని వేరే వేరే రకాలుగా తీసుకెళ్లే సందర్భాల్లో మీరందరూ కూడా ఐకమత్యంగా ఉండి మన సమస్యని శాసనసభ్యుల వారి ద్వారా పరిష్కారం చేసుకునే దాంట్లో ముందుకు వెళ్ళాలి అనే దాంట్లో నేను ఉన్నాను. మీ అందరం ఈ సమస్యను సానుకూలంగా చేసేదానికి మేమందరం కూడా మీతో పాటు పనిచేస్తామనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నాను.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.